జై శ్రీరామ్ అందరికీ కూడా. సో ఇప్పుడు ఏంటంటే ఒక ఏజ్ తగ్గట్టు ఏదన్నా ప్రోడక్ట్ చెప్పాలంటే ఆ ఏజ్కి తగ్గ ప్రోడక్ట్ చెప్పాలి. సపోజ్ ఇప్పుడు యూత్ ఉన్నారు, వాళ్ళకి ఏదన్నా స్కిన్ మీద ప్రాబ్లం ఉంది అంటే ఆ ప్రాబ్లం గురించి ఎవరు చెప్పాలి? మా దానికి సంబంధించిన డాక్టర్స్ కానీ, స్కిన్కి సంబంధించిన డాక్టర్స్ కానీ, లేదంటే బ్యూటిషియన్స్ కానీ. సో ఎందుకంటే బ్యూటిషియన్స్ డాక్టర్స్తో సమానమేం కాదు, కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళకి స్కిన్ నాలెడ్జ్ అనేది వాళ్ళకు కూడా ఉంటుంది. వాళ్ళకి సిలబస్లో భాగంగా స్కిన్ నాలెడ్జ్ అనేది చెప్తారు కాబట్టి ఏ స్కిన్కి ఏ ప్రోడక్ట్ యూజ్ చేయాలి, ఏ ప్రోడక్ట్లో ఎంత పర్సంటేజ్ ఏదైనా హార్మ్ఫుల్లా లేకపోతే అది ఇబ్బంది లేదా, హ్యాపీగా ఫ్రెండ్లీ ఫ్రీ ప్రోడక్టా, సో ఇలాంటివన్నీ కూడా బ్యూటిషియన్స్కి కొంచెం నాలెడ్జ్ అయితే ఉంటుంది. అంతేకాని ఈవిడ దగ్గరికి ఏదో ప్రమోషన్ పేరుతో వచ్చినాయి అన్నీ కూడా ఇక నేను కాంగా తెల్లగున్నా, నేను కాంగా సాఫ్ట్గా ఉన్నా, సో నా స్కిన్కి ఎలాంటి ప్రాబ్లం లేదు, నేను ఇలా వాడతాను అలా వాడతానని అన్ని డమ్మీ నాటకాలన్నీ ఆడొద్దు. అది చూసే వాళ్ళకి చాలా చండాలంగా కనిపిస్తుంది అనమాట. ఏంటంటే ఇప్పుడు ముడతలు ఉన్నాయి ఫేస్ మీద, ముడతలకు వాడుతున్నానని చెప్తే నమ్మశక్యంగా ఉంటుంది. అంతేకాని sun screen lotions, moisturisers, cleansers ఇలాంటివన్నీ కూడా వాటికి ఒక ప్రాసెస్ ఉంటుంది, వాటికి ఒక మెథడ్ ఉంటుంది. సో అవి ఎలా యూజ్ చేయాలనేది పర్టికులర్ మెథడ్లో ఎలా యూజ్ చేయాలనేది చెబితే అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. అంతేకాని మీరు బయటికి వెళ్ళేటప్పుడు పూసుకోండి అంటే ముందు మీరు స్నానం చేస్తారు, ఫేర్ అండ్ లవ్లీ వేసుకుంటారు, పౌడర్ వేసుకుంటారు మార్నింగే, మీకు ఒక 2 గంటల తర్వాత బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఈవిడ మాట నమ్మి మీరు ఫేస్ క్లీన్ చేసుకోకుండా ఈవిడ చెప్పింది కదా బయటికి వెళ్ళేటప్పుడు వేసేసుకోండి అని, ఇంకా అది గుర్తుంచుకొని మైండ్లో పెట్టుకొని మీరు ఆ ప్రోడక్ట్ కొనుక్కొని బయటికి వెళ్ళే ముందు పూసేశారనుకోండి, ఏ మాత్రం ఉపయోగం లేదనమాట. అది మీరు స్నానం చేసి ఆ తర్వాత ఫేస్కి ఎలాంటివి యూజ్ చేయకుండా డైరెక్ట్గా సన్ స్క్రీన్ లోషన్ రాసుకుంటే అప్పుడు మీకు రిజల్ట్ ఉంటుంది తప్ప మీరు ఇలాంటి చిత్ర విచిత్రమైన అన్నీ కూడా ఇలాంటి విచిత్రమైన మనుషులు చెప్పిన తర్వాత వాటిని ఫాలో అవుతూ కొంటే మీరు పోయి బురదలో పడ్డట్టే అనమాట. మీ డబ్బులు కూడా బురదలో పోసిన పన్నీరే అనమాట. అది గుర్తుంచుకోండి. ఇలాంటి వాళ్ళు చెప్పారు కదా అని ఏ ప్రోడక్ట్ పడితే ఆ ప్రోడక్ట్ మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని పర్చేస్ చేస్తే మీకే ఇబ్బంది. అది కూడా ఏంటంటే సన్ స్క్రీన్ లోషన్స్ మీద 50+ తర్వాత ఇంకా 30+ అని చెప్పేసి ఉంటుందన్నమాట. అంటే అందులో కలిపే క్వాంటిటీ ఏంటి అలా అని చెప్పేసి చాలా ఉంటాయి అన్నమాట SPF levels. So పిల్లలకి మీరు SPF 50 వాడారంటే వాళ్ళ స్కిన్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. మరి పిల్లలు కూడా బయటకు వెళ్తారు కదా, వాళ్ళు కూడా పూసేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తారు ఈవిడ. కానీ SPF 50 అనేది పర్టికులర్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళు, అలాంటి ఉన్నోళ్ళు అయితే వాడితే ఓకే. కానీ అందరికీ కూడా ఆ SPFలు అనేవి సెట్ కావు. కొంతమందికి ఆయిల్ స్కిన్ ఉంటుంది, కొంతమందికి డ్రై స్కిన్ ఉంటుంది, కొంతమందికి కాంబినేషన్ ఉంటుంది, ఇంకొంతమందికి సెన్సిటివ్ ఉంటుంది. వాటిని బట్టి ప్రోడక్ట్లు వాడాలే కానీ ఇలాంటి వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి ప్రతి ప్రోడక్ట్ పూసుకున్నారనుకోండి, దెబ్బ తినేది మీరే 100కి 100%. ఇక ఇంటికి వచ్చారో లేదో కథం, ఈ అమ్మ ప్రోడక్ట్ల మీద ప్రోడక్ట్లు, డ్రెస్ల మీద డ్రెస్సులు, బట్టల మీద బట్టలు, ఇక ఇక వస్తూనే ఉంటాయి ప్రమోషన్స్. అసలు వీళ్ళని నమ్మి వీళ్ళని ట్రస్ట్ చేసి ఎలా ప్రోడక్ట్ ఇస్తారో నాకు అర్థం కాదు. ఒక చిన్న దాంట్లో ఫేస్ స్కాన్ చేసి పంపిస్తే ఏమొస్తుందండి? అంటే ఆ స్కానింగ్లో మొత్తం అంతా తెలిసిపోతుందా? మీ స్కిన్కి ఉంది మెలస్మానా లేకపోతే పిగ్మెంటేషనా, ఏ లెవెల్ ఉంది, ఎంత ఉందనేది ఎలా తెలుస్తుంది? జస్ట్ మనం బొమ్మల్లో గినక మనం ఏదో పెడితే ఈజీగా ఇంకోటి ఏదో వచ్చినట్టు వాళ్ళు ఏ ప్రోడక్ట్ పంపిస్తే అది మన స్కిన్కి రిలేటెడ్ అనుకొని మనం పంపిస్తాం. వాళ్ళ దగ్గర ఏది ఎక్కువ స్టోరేజ్ ఉంటుందో, ఏ ప్రోడక్ట్ ఎక్కువ ఉంటుందో ఆ ప్రోడక్టే పంపించవచ్చు. అది మీకు సూట్ అవుతుందని మీరు ఫేస్కి పూసుకుంటారా? ఆ మాత్రం ఆలోచన ఉండక్కర్లేదా? ఇలాంటి వాళ్ళు చెప్పారు కదా అని పొలోమని కొన్నారనుకోండి, మీ స్కిన్నే దెబ్బతింటుంది. నేను ఒకటికి 4 సార్లు చెప్తున్నా, వాళ్ళకి ఏమీ అవసరం లేదు, వాళ్ళకి జనాల స్కిన్ అవసరం లేదు, జనాల డబ్బులు అవసరం లేదు, ఏం అవసరం లేదు. వాళ్ళ దగ్గరికి డబ్బులు వస్తున్నాయా లేదా ఇది మాత్రమే వాళ్ళు చూసుకుంటారు. కానీ మీరు మీ దగ్గర డబ్బులతో కొంటున్నప్పుడు ఒకటికి 4 సార్లు ఆలోచించుకోవాలి. కానీ పలానా పెద్ద ఆవిడ చెప్పింది అని చెప్పేసి పొలోమని కొంటే మీరే అల్లాడిపోతారు. తర్వాత స్కిన్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు రాకపోవచ్చు, అంటే ఇప్పుడు వాడుతున్న మీ 1 నెలలు, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఆ టైంలో రాకపోవచ్చు. కానీ వన్స్ మీరంతా ప్రోడక్ట్కి బాగా డెప్త్గా అలవాటు అయిపోయాక, రోజు మీరు అప్లై చేసుకుంటున్నాక ఒక 1 ఇయర్ తర్వాత అయినా సరే మీ స్కిన్కి ప్రాబ్లం అనేది స్టార్ట్ అయితే ఇస్తుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా ప్రోడక్ట్ నాలెడ్జ్ అనేది లేకుండా ఎవరో చెప్పారని మీరైతే అనవసరంగా వాడుకోమాకండి. ఇంకా ఆ తర్వాత ఇంక ఇంటికి రాగానే మొదలైంది ఇంకా పంచాయతీలు, అవి వచ్చినాయి ఇవి వచ్చినాయి. సో ఇలా అనిపించింది, శివపార్వతులు వచ్చారు, విష్ణువు లక్ష్మీదేవులు వచ్చారు, ఇలాంటి డైలాగులు ఇక వినిపిస్తూనే ఉంటాయి. కామన్ కదా అవి మనకి. అంటే వచ్చి ఎన్ని రోజులైందో మనకైతే, నాకు తెలిసి మనకైతే పండగ కూడా అయిపోయింది నిన్నటితోటి. సో ఇక లేట్ లేట్ అప్డేట్స్ అనమాట ఇవన్నీ కూడా, చాలా లేట్ అప్డేట్స్. సో ఏవి ఎప్పుడు ఎలా అనేది ఆ మాత్రం కూడా ఆలోచన లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు పెట్టేస్తారనమాట. వీళ్ళకి ఏముంది, దాచిపెట్టుకుంటారు, ఆడ క్లిప్ ఆడ క్లిప్ ఆడ క్లిప్ తీసుకుంటారు, అవి దాచిపెట్టుకుంటారు. ఏ వీడియో లేని రోజు అలాంటి వీడియోస్ అన్నీ వదిలేస్తూ ఉంటారు. మనమేమో ఫ్రెష్వి ఈరోజు వచ్చారు ఈరోజే తీస్తారనుకొని చాలామంది చూస్తారనమాట. సో ఇంకోటి నాకు అర్థం కావట్లేదండి పాపం.
ఈ భజన బ్యాచ్ ఉన్నారు కదా, సరే మరి అక్కడ ఓపెన్ అయిన తర్వాత ఎందుకు కనిపించట్లేదు? అక్కడ భజన బ్యాచ్ వాళ్ళ కామెంట్స్ ఎందుకు కనిపించట్లే? ఈవెన్ చాలామంది క్వశ్చన్ కూడా చేశారు నిన్న అక్కడ కామెంట్స్లోకి వెళ్ళి, ఎందుకు ఇలా చేశారు, మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా, మీరు టూర్లో వెళ్ళినప్పుడు ఇలా జరగాలి కదా, మీరు అక్కడికి వెళ్ళలేదు కదా, ఎందుకు ఇలా చెప్పారు అలా చెప్పారు అని చెప్పి చాలామంది మన సిస్టర్స్ అయితే అడిగారు. కానీ అక్కడ ఒక్కళ్ళ కామెంట్ లేదండి. అదే విచిత్రం, నాకైతే అర్థం కావట్లేదు. ఆ కామెంట్స్ అన్నీ ఏమైపోయినాయి పాపం. వీళ్ళేమో పెట్టేశారు, ఆవిడేదో ఆన్సర్ ఇస్తారు అన్న ఆలోచన కొద్దీ మన సిస్టర్స్ ఏమో అక్కడికి వెళ్ళి పెట్టారు. కానీ తీరా చూస్తే కాసేపటికి వాళ్ళ కామెంట్స్ అనేవి వాళ్ళకే కనిపించకుండా అయిపోయినాయి. వాళ్ళకే కాదు, నేను చూసినా నాకైతే ఏం కనిపించలేదన్నమాట. నేను ఇంకా అనుకున్నాను బ్లాంక్గా ఉంది. అరే మన ఛానల్లో మనకే ఎంతమంది అండి, మహా అయితే 2000 చూస్తారు, 1500 చూస్తారు, లేదా 2500 చూస్తారు, అంతకంటే మరీ ఎక్కువైతే ఏం చూడట్లేరు కదా. మన దాంట్లోనే 50-60 కామెంట్స్ ఉన్నప్పుడు మరి ఫేమస్ యూట్యూబర్స్ అన్నప్పుడు వాళ్ళ కామెంట్ సెక్షన్ నిండిపోవాలి కదా, ఇక వరద పొంగినట్టు పొంగిపోవాలి కదా. ఎందుకని పొంగట్లేదు అసలు? చూద్దామంటే ఒక కామెంట్ కూడా లేదు. అరే ఎక్కడికి పోయారు మీరంతా, భజన బ్యాచ్ అంతా ఎక్కడికి వెళ్ళారు? నాకైతే అర్థం కావట్లేదు. అదే మన దాంట్లోకి రమ్మంటే ఇక అసలు క్యూ లైన్ అవసరం లేదు, ఇంకేదో అవసరం లేదు, పరిగెత్తుకుంటూ తన్నుకుంటూ తోసుకుంటూ మరీ వచ్చేస్తారనమాట భజన బ్యాచ్ అనేవాళ్ళు. సో దయచేసి మీరు ఇలాంటి ప్రోడక్ట్ల బారిన పడి లేనిపోని ఫేస్ డ్యామేజ్లు కొత్తవి తెచ్చుకోమాకండి. అసలు ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా రావట్లేదు. మీరు గమనించినట్టయితే అసలు అది లెవెల్ ఏంటి, SPF level ఏంటి, ఆ ట్యూబ్ ఎప్పుడు యూజ్ చేయాలి, ఏ టైంలో యూజ్ చేయాలి, ఎంత ఏజ్ వరకు యూజ్ చేయాలి, ఏ ఏజ్ వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి, ప్రోడక్ట్ కొంచెమే తీసుకోవాలా ఎక్కువ తీసుకోవాలా, అసలు వన్స్ బిఫోర్ ఎలా ఉంది ఫేస్, ఆఫ్టర్ ఎలా ఉంది, ఇవన్నీ ఏమన్నా ఉన్నాయా? లేదు. నాకు ఇగో ఈ ప్రోడక్ట్లు వచ్చాయి, ఒక 4 ఉన్నాయో 5 ఉన్నాయో 6 ఉన్నాయో, ఇన్ని ప్రోడక్ట్లు నాకు వచ్చాయి, అన్నీ వాడక్కర్లేదు. మీరు ఒకటే వాడుకోండి అంటే మరి మిగతా 3 ఎందుకు? మరి వాటికి మనీ కట్టే ఏం ఉపయోగం? ఒక్క ప్రోడక్ట్కే మనీ తీసుకుంటారా? తీసుకోరు కదా, 4 ప్రోడక్ట్లకి కలిపే తీసుకుంటారు కదా. అలాంటప్పుడు మరి మిగతా ప్రోడక్ట్లు కూడా ఎలా యూస్ చేయాలనేది చెప్పాలి కదా. ఇప్పుడు ఒకటే చెప్పాము సన్ స్క్రీన్ లోషన్ అనేది, మరి మిగతా 3 దేనికి సంబంధించి ఎందుకు వచ్చాయి? అరే మన స్కిన్ చూసి స్కిన్ని బట్టి వాళ్ళు ప్రోడక్ట్స్ ఇస్తారు అని చెప్పారు. మరి స్కిన్ని బట్టి ఇచ్చిన వాళ్ళు 4 ప్రోడక్ట్స్ ఇచ్చారంటే 4 స్కిన్కి అవసరం అవ్వబట్టే కదా మరి పంపించేది. మరి అలాంటప్పుడు ఆ 4 గురించి ఎవరు షేర్ చేస్తారు, ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు? అసలు మిగతా 3 ఏంటనేది ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయాలా? అంటే ఈమెకు తెలిసిందే పావలా నాలెడ్జ్. ఇక ఆ పావలా నాలెడ్జ్లో అందులో చెప్పడం కూడా పావలా ఉంటే ఏం చెప్పదు, అందులో కూడా మళ్ళీ ముప్పావలా ఉంటే చెప్తుంది. ఇక తెలిసి తెలియక చెప్పిన నాలెడ్జ్ తోటి వీళ్ళందరూ లబోదిబోమని కొనుక్కొని అసలు ఏమీ నాలెడ్జ్ లేకుండా నిల్లైపోతారు, స్కిన్ దెబ్బ తీసుకొని మరి. సో కాబట్టి ఆవిడ చెప్పింది కదా అని మీరు ఆలోచించి ముందుకు వెళ్ళమాకండి. ఇక ప్రసాదాలు పంచే వీడియో కూడా రాలేదు ఏందో పాపం మరి. అంటే ఇంకా అంతేలేండి, అవన్నీ స్టోర్ చేసుకొని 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 ఎప్పుడో పాచి మొహం ఇవన్నీ మన మొహాల మీద పడేస్తుంటారు. డైలీ 1 2 3 4.
మన మీద వరద చల్లినట్టు చల్లుతూ ఉంటారనమాట చక్కగా. ఎందుకంటే వాళ్ళకి మనీ కావాలి, మనీ కావాలంటే వాళ్ళ రోజుకొకటి పెడితే సరిపోతుంది అనమాట. అయినా పాపం కామెంట్స్కి ఇచ్చే టైం కూడా ఉండట్లేదులేండి, చాలా బిజీ పర్సన్స్ కదా వాళ్ళు, చాలా బిజీ పర్సన్స్, బిజియెస్ట్ పర్సన్స్ అనమాట. సో మనకంటే ఏం పని పాటు లేక మనం పోయి వాళ్ళ కింద కామెంట్స్ పెడతాము, అవేమో ఒక 5 నిమిషాలకో లేకపోతే అర నిమిషానికో కనిపించకుండా మాయమైపోతాయి. కామెంట్స్ ఎట్లా మాయమైపోతున్నాయో పాపం అది మనకైతే తెలియదు, వాళ్ళకి మాత్రమే తెలుసు ఆ ట్రిక్. అరే ఎవరైనా క్వశ్చన్ చేస్తే మీకు ధైర్యం ఉంటే ఆన్సర్ ఇవ్వండి, దానికి ఏంటి ఇబ్బంది ఏంటి? ఇప్పుడు నేనున్నాను, నాకు ఎందుకు వచ్చే కామెంట్స్ వాటన్నిటికీ నేను నెక్స్ట్ డే ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తున్నాను. ఎందుకంటే మన వైపు తప్పు లేదు కాబట్టి ఆన్సర్ అనేది నేను ఇస్తున్నాను. తప్పున్నోళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉంటున్నారనమాట వీళ్ళలాగా. సో అది ఫ్రెండ్స్ మన వీడియో అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.